Hi friends, narrasathish oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
ఈరోజు ఈ పెద్ద తూళ్ళలో మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున మా కళాభివందనాలు. మాది పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం లక్కారం గ్రామము. నా పేరు నర్ర సతీష్ యాదవ్ అని యూట్యూబ్లో కొడితే నా కథలన్నీ వస్తాయి. తప్పకుండా నా కథలు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరి ఇక్కడికి నేను రావడందుకు కారణము బండ రాజు. ఆ అన్న యూట్యూబ్లో రోజు కథలు చూస్తాడు. అన్నగారికి ఒకసారి నా కళాభివందనాలు. మరి చిన్న అటువంటి ఒక శాలువతో సన్మానం చేస్తానన్నాడు. ఇదివరకు కూడా రెండు సార్లు ఫోన్ చేస్తే నాకు రాలేకపోయినా అన్నా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు మాత్రం తప్పకుండా రావాలని ముందు ఫోన్ చేసి బుక్ చేసి నన్ను ఇక్కడ పిలిపించిన బండ బండ రాజు గారికి కళాభివందనాలు. అదేవిధంగా మన పంతులు మన రాంబాబు గారు, ఆయన కూడా యూట్యూబ్ లో చూస్తాడట. రాగానే వాళ్ళ ఇంటికి పిలిచి ఆయన కూడా నాకు సన్మానం చేసిండు. ఆయన కూడా నా కళాభివందనాలు. బండ రాజు గారు ఎక్కడున్నా కానీ ఒకసారి స్టేజ్ మీదకి రావాలి. చప్పట్లు కొట్టారు. మరి బండ రాజు గారికి ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఎల్లవేళలా ఆ రేణుకా ఎల్లమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, సురా ముప్పై మూడు కోట్ల దేవాన దేవతలందరూ దేవాన దేవతలందరూ ఆయుర ఆరోగ్యాలతో కాపాడాలని కోరుకుంటూ రాజన్న గారికి నా కళాభివందనాలు. Thank you అన్న. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బతుకు బాటలో నీడనిచ్చే మల్లెలా, నీడనిచ్చే మల్లెలా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బతుకు నీడనిచ్చే తోడురా, నీడని అప్పుడు ఆశయంపై తిరిగినప్పుడు అసువులొద్ది సాగరా, అసువులొద్ది సాగరా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా. జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. రామ చిలకల పలకులై నింగి జగసిన గువ్వలై, రామ చిలకల పలకులై నింగి జగసిన గువ్వలై, బోయవాడి వలల చిక్కి పైకి ఎగరని పావురమై.
పావురాలై పైకి ఎగసిన పావురాలై స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా. ఆ కులము లేనిది మతము లేనిది స్నేహమేరా గొప్పది, కపట మనసు మార్చుకొని కదలి రారా సోదరా, కదలి రారా సోదరా.
నువ్వు పక్క పంటి
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా.
అటు వాళ్ళు పోతానా?
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. ఓకే, thank you. బండ బండ రాజు గారు మాకు అవకాశం ఇచ్చి ఈ యొక్క పెద్ద తుండ్లో మాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున మా కళాభివందన.
నువ్వు పోతావు, నేను ఎక్కుతా.
అభిషేక్.